భూమి పార్కులో ఉండడంతో భూమితో మాట్లాడడం కోసం అని చెప్పి శారద అక్కడికి వస్తుంది. కొద్దిసేపటి తర్వాత గగన్ అక్కడికి వచ్చి శారదతో, అమ్మ పదమ్మ మన ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ భూమితో, అమ్మ భూమి పదమ్మ వెళ్దామంటూ భూమి చెయ్యి పట్టుకుంటుంది. దాంతో గగన్, అమ్మ నేను రమ్మని చెప్పింది నిన్నొక్కదాన్ని, భూమిని కాదు, మనం ఇంటికి వెళ్దాం పద అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నేను రానురా, నువ్వు భూమి మెడలో తాళి కట్టినా కట్టకపోయినా భూమియే నా కోడలు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే అమ్మా, భూమి మనతో పాటు మన ఇంటికి రావడానికి నేను ఒప్పుకుంటున్నాను, కానీ ఒక్క కండిషన్, నేను తన మెడలో తాళి కట్టినట్టుగా తనని ప్రూవ్ చేయమని చెప్పు, అప్పుడు నేను తనని మన ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఈ షరతుకి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ తన మెడలో తాళి కట్టాడని భూమి ఎలా ప్రూవ్ చేయబోతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.